హాయ్ అండి, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు నేను ఒక స్పెషల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానమాట. స్పెషల్ ఎందుకంటున్నానంటే ఈరోజు రక్షాబంధన్ అలాగే dhanwin birthday అనమాట. సో రక్షాబంధన్ ఒక టూ త్రీ డేస్ ముందుండగానే dhanwin పుట్టాడనమాట. సో dhanwin పుట్టి ఈ రోజుకి కరెక్ట్గా త్రీ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. సో త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన ఈ రోజు రక్షాబంధన్ కూడా అనమాట. నిజంగా చాలా హ్యాపీ. తమ్ వాళ్ళ అక్కకి ఒక తమ్ముడు పుట్టాడు, అది రక్షాబంధన్కి ముందు, రక్షాబంధన్ రోజే ఈరోజు ఇంకా birthday. సో ఎలా ఉంటుంది చెప్పండి, చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో హ్యాపీగా ఉంది. అలాగే చాలా పనులు కూడా ఉన్నాయన్నమాట. రక్షాబంధన్ రాఖీ కట్టడానికి నేను కూడా మా తమ్ముడి దగ్గరికి వెళ్ళాలి, నేత్ర కూడా వాళ్ళ తమ్ముడు ఇంకో తమ్ముడు ఉన్నాడు, అతనికి రాఖీ కట్టడానికి వెళ్ళాలి. సో చాలా పనులు ఉన్నాయి, పైగా నైట్కి birthday సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట వర్క్స్. సో ఆ రోజైతే ఎర్లీగానే లేచి రెడీ అయ్యి వరలక్ష్మి వ్రతం జరిగింది కదా దాని ముందు రోజు. సో అమ్మవారికి దీపారాధన చేసుకొని అమ్మవారి కలశం కదిలించి సో మళ్ళీ గుడికి వెళ్ళి dhanwin పేరు పైన అర్చన చేయించుకొని మళ్ళీ వచ్చి ఇంటికాడ నేత్ర వాళ్ళ తమ్ వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టిందనమాట. సో ఇదంతా మొత్తం నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ ఎవరైనా కొత్తగా చూస్తే నా ఛానల్ని ప్లీజ్ do subscribe అండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా వాళ్ళకు షేర్ చేయండి. Thank you. So వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video.
Happy birthday కాదా? గీత birthday నా? గీత ఫోన్ మాట్లాడతావు. Happy birthday. Hello మాట్లాడతావా? ఓకే ఓకే, గీత చేయాలా చేస్తా.
మార్నింగే ఇంట్లో అయితే పూజ చేసుకొని గుడికి అయితే వెళ్తున్నామండి.
ఓకే,
సో మేము వెళ్తున్న గుడి మా గుడి అనమాట. సో మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ తాత వాళ్ళు కట్టించిన గుడి.
ఈరోజు ఏం డే చెప్పు? ఈరోజు ఏం?
సో ఇప్పటి వరకు మీకు చూపించలేదు కదా, ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. dhanwin birthday. గీకపోదాం ఫస్ట్ చెప్పు. Happy birthday, happy birthday to you, happy birthday to you చెప్పు. హ్యాపీ birthday, thank you చెప్పు. Thank you, thank you. ఏమన్నా అట్లా చూస్తున్నావు నేను నువ్వు?
సో ఇదే అండి గుడి, ఇది ఎంట్రన్స్ అనమాట. సో గుళ్ళో మాత్రం మనకు అన్ని దేవుళ్ళు అయితే ఉంటారండి. వినాయకుడు, సాయిబాబా, అలాగే నరసింహస్వామి. మెయిన్ మా ఇంటి దేవుడు నరసింహస్వామి అనమాట. సో నరసింహస్వామి, అలాగే వెంకటేశ్వర స్వామి, అలాగే శ్రీరాముల వారు, లింగము, శివలింగము, అలాగే అమ్మవారు, అలాగే ఆంజనేయ స్వామి గుడి, అలాగే నవగ్రహాలు. సో ఇలా అన్ని రకాల దేవుళ్ళు అయితే ఉంటారనమాట. చాలా బాగుంటుంది. అసలు ఇలా ఒక గుడి కట్టించాలంటే ఎంత కష్టం కదా. సో మా హస్బెండ్ వాళ్ళ తాత ఇంకా నానమ్మ వాళ్ళైతే కట్టించారనమాట ఈ గుడి. గుడి చాలా బాగుంటుంది, చాలామంది పబ్లిక్ అయితే వస్తారు. ఎవ్రీ ఇయర్ ఇక్కడ శ్రీరాముల వారి కళ్యాణం అయితే జరుపుకుంటామన్నమాట. చాలా గ్రాండ్గా ఒక త్రీ డేస్ మాత్రం జరుపుకుంటాము. సో నేను ఆల్రెడీ వీడియోస్లో కూడా షేర్ చేశాను మా గుళ్ళో కళ్యాణం ఎలా జరుగుతా జరుగుతుంది అనేది. సో వీళ్ళే అనమాట ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నారు కదా, వీళ్ళే మా వారి వాళ్ళ తాత ఇంకా నానమ్మ అనమాట. వీళ్ళే కట్టించారు గుడి.
ఆడ ఇంకో దేవుడు ఉంది బేట, ఆడ మొక్కు. కూర్చో మొక్కు, కూర్చో.
రా. జై. ఓకే ఓకే. ఆగు బేటా.
చూసుకోండి.
ఓం గురుభ్యో నమః, పరమ గురుభ్యో నమః, హరి ఓం.
చంద్రరేఖ,
చిత్రరేఖానామ్ని, చంద్రరేఖానామ్ని, నైత్రనామ్ని,
చంద్ర చంద్రరేఖ, నేత్ర, ధన్వి, ధన్వి,
ధన్వినామ్నేస్య రసజమానస్య జన్మదిన సందర్భేన సపరివార సకుటుంబస్య క్షేమాస్థైర్య ధైర్య విజయభయ అఖండాయుష్య బయట రసజమానస్య సపరివార సకుటుంబస్య క్షేమాస్థైర్య ధైర్య విజయభయ అఖండ ఐశ్వర్య ఆయు ఆరోగ్య ప్రాప్తార్థం ధర్మ అర్థకామ మోక్ష చతుర్విధ ఫల ప్రాప్తి కామనార్థేన శ్రీ లక్ష్మీ నారసింహ స్వామి దేవతాభ్యో నమః.
ఆంటీ
అనుగ్రహ ప్రాప్తి కామనార్థే అష్టోత్తర శతనామ పూజాం సకరిష్యత. నమస్కార అరధ్యానాం ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశ విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విద్యానగమ్య భవాంజలి నస్తరేకరణమారోగ్యార్థస్థో వృక్షాల్యः. ఓం రాజాధిరాజా ప్రసేవ సాయి నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామామహిషం కామేశ్వర విశ్రమణ దదాతః కుబేరాయ.
dhanwin birthday కాబట్టి ధన్విన్ పేరు మీద అయితే ఆ రోజు అర్చన చేయించామన్నమాట నరసింహస్వామి దగ్గర. సో మా ఇంటి దేవుడు నరసింహస్వామి అండి. సో అలా కొద్దిసేపు గుళ్ళో కూర్చొని ఇంటికైతే వచ్చేసామన్నమాట.
ఆంటీకి బయట పోదాం, తిను తిన్నాక పోదాం.
ధన్విన్ కోసం gold rakhi bro, it's B R O bro. ఇది వాళ్ళ డాడీకి రాఖీ, కుంకుమ, జర్ అక్షింతలు అందులో ఇయ్యొద్దు, చాలు. ఇంటికి వచ్చాక ఫస్ట్ అయితే పెద్దలకైతే రాఖీ కడుతుంది నేత్ర. వీళ్ళే అనమాట గుడి కట్టించిన వాళ్ళు. సో నానమ్మ తాత వాళ్ళు. సో ఫస్ట్ వాళ్ళకైతే రాఖీ కట్టించి తర్వాత వాళ్ళ తాతకి రాఖీ కట్టాక తర్వాత వాళ్ళ తమ్మునికైతే రాఖీ కట్టిందనమాట.
ఓకే. దండం పెట్టు తాత.
పెడుతుంది, పెట్టు. మొక్కు. వన్.
ఆ.
ఆ తాత వెళ్ళు, ఆడబెట్టుపో.
అప్పటి వరకు అంతా ప్రశాంతంగా జరిగిపోయిందండి.
కూర్చోడు నువ్వు కూడా సైడ్కి కూర్చో.
రాఖీ కట్టేటప్పుడు అసలు dhanwin Rakhi కట్టించుకోవట్లేదు అనమాట, చాలా అల్లరి చేస్తున్నాడు.
ఒక్క నిమిషం, అట్లా.
అంతే చిన్నపిల్లలు చా వానికి ఎంత ఉన్నది త్రీ ఇయర్స్, అసలు ఆ రాఖీ అంటే తెలియదు, అదంతా ఇవన్నీ తెలియదు కాబట్టి ఫుల్ అల్లరి చేస్తున్నాడు.
తమ్ముడు
ఇంకా చెయ్యి గట్టిగా పట్టుకునేసరికి ఇంకా ఏడుస్తున్నాడు అనమాట.
ఆగు నేత్ర, ఎందుకు
ఏదో అలాగా మేమైతే అడ్జస్ట్ చేసేసేసి ఆ రోజైతే ఎల్లో అగా కట్టేసామన్నమాట రాఖీ.
ఉమ్, తమ్ముడికి తమ్మునికి తమ్ముడు
వాడు మామూలుగానే ఒక దగ్గర అసలు కూర్చొనే కూర్చోడు అనమాట, ఎప్పుడు ఆడుతూనే ఉంటారు.
ఉమ్, తమ్ముడు తమ్ముడు
అలాంటిది ఒక దగ్గర కూర్చొని రాఖీ కట్టేయాలంటే నిజంగా చాలా కష్టము.
ఉమ్, ఉమ్, దా రాఖీ ఆడదా.
నేత్రలు
చరసాన్ని రాఖీ ఆడుతావు, రాఖీ ఆడుతురా. చేతి చేతి
ఫస్ట్ ఒకటి కట్టు,
ఉమ్.
ఇటు సైడ్ కొండి కట్టు అట్లా.
కట్టు పెట్ట, నేను పట్టుకున్నాను.
ఇటు సైడ్కి ఇట్లా కట్టు, నువ్వే కట్టు,
నాకు తెలుసు డాడీ, మీరేం డిస్టర్బ్ చేయ ఇది కాదు.
ఉమ్, సైడ్కి సైడ్కి రా.
సైడ్ కట్టు.
ఉమ్, ఉమ్, ఎత్తు. ఉమ్,
ఫస్ట్ ఇది కట్టు డాడీ, చిన్న చిన్న రాఖీ కట్టు.
ఉమ్, ఆ, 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 ఆ.
వదిలేసి.
అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు బేట. నేను నేను పట్టుకుంటా. ఉమ్. అక్కడ తిరుగు, తిరుగు, అక్కడ తిరుగు. ఆ, ఆ. ఉమ్, కట్టు. ఉమ్.
ఈ విధంగా అయితే నేత్ర వాళ్ళ డాడీకి ఇంకా వాళ్ళ తమ్మునికి అయితే రాఖీ కట్టేసిందండి. సో నెక్స్ట్ వాళ్ళ ఇంకో తమ్ముడి దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. తర్వాత నేను మా తమ్మునికి కూడా రాఖీ కట్టాలి. సో ఆ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ లాంగ్ అయిపోయింది. సో చూడడానికి మీకు కూడా ఇబ్బందిగా ఉంటుంది ఎంతసేపు చూస్తారు. సో అందుకే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. నేను చెప్పాను కదా, ప్లీజ్ do subscribe. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ నా వీడియోస్ షేర్ చేయండి. Thank you, thanks for watching.
Okay okay దా లో స్టాండ్ అప్. అయిపోయింది అయిపోయింది. దా
ఏ దుమ్మకురా.
ఇది పట్టుకో, ఇది పట్టుకో. అక్కకి తీసుకో. కాలు మోకు అక్కయ్య, అక్క కాలు మోకు, కాలు మోకు, కాలు మోకు, ఇగో ఇట్లా కాలు మోకు.
ఏమి ఇట్లా కొడుతున్నావు?
ఓకే Thank you. తీసేయి తీసేయి.
తంతున్నావారా?